పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు నాయన. తండ్రి, ఈ దినమంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉన్నారు. మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ తండ్రి మీరు మమ్మల్ని క్షేమంగా నడిపించారు, కాపాడారు తండ్రి. మా ప్రభా, మా పనులలో మీరు మాకు తోడై ఉన్నారు. మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చారు తండ్రి. మా ప్రభా, మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించారు. ఏ పని ఏ విధంగా చేయాలో మాకు నేర్పించారు నాయన. మా తండ్రి ప్రభా, మరి మా యొక్క ప్రతి ప్రయాణంలో కూడా క్షేమం ఇచ్చారు, భద్రతనిచ్చారు తండ్రి. మేము ఏ విధంగా మాట్లాడవలనో సమస్తమును మీరు మాకు నేర్పించారు నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. బిడ్డలను తండ్రి ఎంతో క్షేమంగా వాళ్ళ స్కూళ్ళకు, కాలేజెస్కు నడిపించి వారు తిరిగి క్షేమంగా ఇంటికి చేరినారు ప్రభా, మీకు వందనాలు. అందరము కలిసి కుటుంబంగా సంతోషంగా గడుపుతుంటుండగా నాయన, ఈ రాత్రికాలం తండ్రి నీ యొక్క వాక్యంను ధ్యానిస్తూ ప్రార్థిస్తూ మేము కూడా నాయన మరి ప్రార్థనలో గడుపుతుంటుండగా నాయన నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఒక సంతోషకరమైన మా కుటుంబ జీవితాన్ని బట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా ప్రభా మరి మనస్పర్ధలు లేకుండా, కలతలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ప్రతి ఇంటి అందు నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ కాపుదల, భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. ప్రభా, ఇంట్లో ఉన్న వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎవరు కూడా పడకలలో ఉండకుండా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, చిన్న బిడ్డలున్న ఇంట్లో ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి బిడ్డను కూడా చక్కగా పెంచుటకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా నీ చిత్తానుసారంగా ఉండునట్లుగా పిల్లలను నాయన పెంచుతున్నటువంటి ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యులు కూడా మంచి మార్గంలో, నీ మార్గంలో, ఆత్మీయమైనటువంటి మార్గంలో పెంచుటకు తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని, సమాధానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి నిరుద్యోగులుగా ఉంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రభా త్వరగా ఉద్యోగాలు అనుగ్రహించండి. మీరే వారికి తగిన మార్గం చూపించండి. వారికి తప్పకుండానైనా చక్కటి ఉద్యోగంలో అనుగ్రహించి వారందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడినట్లుగా సహాయం చేయండి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఎంతో దుఃఖిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి. ఎంతోమంది కృంగుదలకు గురవుతున్నారు నాయన. అలాంటి బిడ్డలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా నాయన మరి ఎలాంటి నీకు నీ చిత్తానికి వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నూతనంగా కార్యక్రమంలో ప్రారంభించిన ప్రతి ఒక్కరిని మరి నీవు నడిపించండి. చక్కటి అభివృద్ధి పదంలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో మరి గడుపుతున్నారో, నడుచుకుంటున్నారో వారందరినీ ప్రభా నీ మార్గంలో చక్కగా వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. ఎవరైనా ఇంకా మాకు వివాహం కాలేదని కృంగుదలలో ఉన్నట్లయితే వారిని మీరు లేవనెత్తండి ప్రభా. మీరు తగిన కాలంలో ప్రతి ఒక్కరికి కూడా సాటి అయిన సహాయంను అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరి విశ్వాసంతో మీ పైన ఆధారపడి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా, నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం. చక్కటి సంతానం వారికి అనుగ్రహించండి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారందరినీ మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, ఈ రాత్రికాలం ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వారిని క్షేమంగా సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లంతో, న్యూమోనియాతో మరి ఊపిరాడని పరిస్థితులలో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఎంతోమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమంది ఐసీయూలలో ఉంటున్నారు నాయన. మా ప్రభా, మరి గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నవారు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నవారు, మా ప్రభా తండ్రి సర్జరీలు అయి కోలుకుంటున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి వారిని, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారిని, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీకు సమస్తము సాధ్యం నాయన. మీరు వారిని ముట్టండి తండ్రి, తప్పకుండా స్వస్థపడతారు. దేవా, మీరు అద్భుతం చేయగలిగిన దేవుడు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరైతే ఈ దినం ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మీరే కనికరించినైనా మరి వారు త్వరగా ఆ ట్రీట్మెంట్ పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు ఆదరించండి. ఎంతోమంది ప్రభా మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు కూడా చాలా భయంకరమైన కష్టంలో ఉంటున్నారు. వారికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో ప్రభా డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని మీరు దీవించి ప్రభా వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారికి మీ కాపుదలను అనుగ్రహించండి తండ్రి. ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారికి అందరికీ నాయన మరి వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించి క్షేమకరమైనటువంటి ప్రయాణం దయచేయండి మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ కాపుదలలో క్షేమంగా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా వారి గమ్యస్థానంకి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి వ్యక్తిని ప్రభా మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి సైనికులను దీవించండి. వారందరూ కూడా నాయన రాత్రి వేళల్లో ఎంతగానో మేలుకొని ప్రభా మరి దేశము రక్షిస్తూ ఉంటున్నారు మా ప్రభా. వారికి అందరికీ మీ యొక్క కాపుదల అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, దైవ సేవకులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఎంతో మంది రాత్రులు మేల్కొని ప్రభా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు మా తండ్రి దేవా. ప్రభా తమ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రార్థన అవసరత ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు మా ప్రభా తండ్రి మరి ఇంకా ఎవరైతే అడుగుతారో వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు నాయన. ప్రభా మీరు వారిని దీవించండి ప్రభా. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది ప్రభా మరి మారుమూల ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో పనులు చేస్తున్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని చోట్లనైనా నీ వాక్యమును ప్రకటిస్తున్నారు. ఆ సేవకులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ లోకంలో ఎంతమంది అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారు మా ప్రభా తండ్రి, ఎంతో కష్టపడుతున్నటువంటి వారు మా ప్రభా, మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, మరణిస్తున్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆదరించి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇండ్లలో లేవలేని పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన స్వస్థతను ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతమంది అయితే వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారందరి ప్రయత్నాలు ఫలించేలాగా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. చిన్న బిడ్డలు చదువుకుంటున్నటువంటి మరి పిల్లలు తండ్రి ఎంతోమంది ప్రభా, ఇంకా అవివాహితులుగా ఉన్నటువంటి పిల్లలు ఎంతోమంది దూర దేశాలలో పనులు చేస్తూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు ప్రభా. వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారికి అందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారందరూ మాకు దూరంగా ఉన్నా కూడా నీవు మాకందరికీ సమీపస్థుడమైనావు మా తండ్రి. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని ప్రభా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ఇంకా నిన్ను అంగీకరించినటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మరి వారు నీకు దూరంగా ఉంటున్నారు. ఎందు నిమిత్తం ఆ విధంగా ఉన్నారు మాకైతే తెలియదు ప్రభా. మీరు సమస్తం ఎరిగిన దేవుడు, హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు తండ్రి. ప్రభా, ప్రతి హృదయాన్ని మీరు తాకండి ప్రభా, ప్రతి హృదయాన్ని మీరు దర్శించండి మా ప్రభా. తండ్రి, నన్ను వారిని ఆకర్షించకపోతే ఎవడును నా యొద్దకు రాడని ప్రభువైన యేసుక్రీస్తులు వారు చెప్పారు మా ప్రభా. మరి తండ్రి, నీవెంత గొప్ప దేవుడవు ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నటువంటి దేవుడు మా తండ్రి. జక్కయ్యను ఆకర్షించిన దేవా, సమరయ స్త్రీని ఆకర్షించిన దేవా, అదేవిధంగా ప్రభా ఈ బిడ్డలను కూడా ఆకర్షించి తండ్రి వారిని నీ వైపు తిరిగి నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. ప్రభా, నశించడం, ఎవరూ నశించడం నీకు ఇష్టం లేదు మా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీ వైపుకు తిరగాలని మీరు కోరుతున్నారు. ప్రతి ఒక్కరిని కూడా నీ వైపునకు ఆకర్షించుకొని ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించి ప్రభా అందరూ కూడా ఎత్తబడే సంఘంలో ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ వాక్యం ఎక్కడెక్కడైతే విత్తబడుచున్నదో అక్కడంతా కూడా మీరుండి ప్రభా ప్రతి చోట కూడా నీ యొక్క వాక్యము ఫలవంతంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ రాత్రి కాలం ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతూ తండ్రి ఎంతో మరి ఆందోళనతో ఉన్నారు, ఎంతో మంది ప్రభా చాలా టెన్షన్లతో మరి అనేకమైన ప్రెషర్స్తో ఉంటూ నిద్ర పట్టని పరిస్థితులలో ఉంటుండగా నాయన అలాంటి బిడ్డలను మీరు ఆదరించండి ప్రభా. నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ వారి నీ పైన ఆధారపడి పడుకునేలాగా ప్రభా మీరు సురక్షితంగా పడుకోజేసే దేవుడు ప్రభా, మంచి నిద్రనిచ్చే దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆ విధంగా మంచి నిద్రతో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాలము మేము కూడా నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. రేపటి దినాన మేము చేసే ప్రతి పనిని కూడా నాయన నీ చిత్తానుసారంగా చక్కగా ఫలవంతంగా సఫలీకృతం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ మేము నిద్రించినప్పుడు ఎలాంటి భయములు లేకుండా కాపాడండి. అవును ప్రభా, మీరు ఏ భయములు కలగకుండా కాపాడే దేవుడు. ఏ తెగులు మా గుడారంలో సమీపించదు మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రము. నీవు ఇచ్చిన వాగ్దానములన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నీ దూతల కాపుదల మాకు ఉంచినందుకు నీకు వందనములు. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మా పైన నీ యొక్క రక్తపు కంచె ఉంచండి దేవా ప్రభా. రాత్రి అంతయు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, మంచి రెస్ట్ను అనుగ్రహించండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మంచి విశ్రాంతితో పడుకుని ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.